ఆయన ఉన్నతమైన కుటుంబంలో భూస్వామి, ఆయన 250 ఎకరాల భూస్వామి. ఆ భూస్వామి కుటుంబంలో పుట్టి ఉన్నతమైన భావాల కోసం పనిచేసిన వ్యక్తి. ఆ ల్యాండ్స్ అన్ని వదిలేసి మొత్తం ఏదైతే సామాజిక అంటే డబ్బులు లేని వాళ్ళ కోసం, పేదల కోసం కమ్యూనిస్ట్ పార్టీలో చేరి స్వాతంత్ర ఉద్యమం నుంచి ఇప్పటి వరకు పనిచేసి ఆయన జీవితం కూడా త్యాగం చేశాడు. జీవితం త్యాగం చేయడంతో పాటు ఆయన పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే ఎక్కడ స్వార్థం, పిల్లలు పుడితే ఎక్కడ స్వార్థం వస్తుందో ఉద్దేశంతో పిల్లలు కూడా పుట్టకుండా ఆపరేషన్ చేసేసుకున్నాడు. మొత్తం తన జీవితం అంతా 250 ఎకరాలు భూమిని వదులుకుంటూ ఆయన చేసిన వాటాను మొత్తం పార్టీకి త్యాగం చేస్తూ మొత్తం ఈ పార్టీ విస్తరించడానికి కానీ, ప్రజాశక్తి పార్టీని నిలబడడానికి కోసం కానీ అన్నిటి కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిలబడడానికి కోసం ఆయన చాలా త్యాగపతి చేశాడు. ఎన్నో ఇదే కాదు, ఆయన ఎన్ని కష్ట నష్టాలు వచ్చాయంటే తెలంగాణ ఉద్యమంలో ఆ అరణ్యవాసంలో కూడా చాలా డబ్బు భోజనం లేకుండా ఇంచుమించు 3-4 నెలలు బిస్కెట్లు పాలు తాగి బతికిన కొద్దీ చాలా అనారోగ్యం గురయ్యి లాస్ట్లో ఆయన చనిపోయారు. అందుకే మే 19 ఆయన జయంతి, మే 1 ఆయన సంబంధించి చేయడం జరిగింది. ఇదంతా విషయం ఎందుకు చెప్పడం జరిగిందంటే అలాంటి వ్యక్తులు ఈరోజు భారతదేశంలో ఉండబట్టే ఈ రోజు కూడా అన్ని పార్టీలు, ఏ పార్టీలు కూడా దీనికి అతీతం కాకుండా అన్ని పార్టీలు పుచ్చలపల్లి సుందరయ్య గారిని ఆయన జయంతి పెట్టడం కానీ, ఆయన త్యాగాలు గుర్తు చేయడం కానీ, అప్పట్లోనే పార్లమెంటు ఆయన ఒకసారి ఎంపీకి గెలిచారు. గెలిచినప్పుడు కూడా ఎంత నిరాడంబరంగా ఉంటున్నాను. ఆయన అప్పుడు పార్లమెంట్ నడిచి వెళ్ళేవారు, సైకిల్ మీద వెళ్ళేవారు. అంత కోటీశ్వరుడు కూడా చాలా నిరాడంబరంగా ఉండేవారు. ఏ రకమైన ఆడంబరాలకు పోవడం కాకుండా పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, వ్యవసాయ కూలీల కోసం, రైతుల కోసం పనిచేస్తూ ఆయన జీవితాన్ని చేసి ఆయనకి మనం ఎన్ని చేసినా ఆయన ఆశయాలు సాధించడానికి మనందరం కూడా త్యాగం చేయాలి. ఇది ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.